సో రాష్ట్రంలో నూతన కార్యవర్గం ఎన్నిక, ఉద్యోగులకు సంబంధించి నూతన కార్యవర్గం అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ నూతన కార్యవర్గం అయితే ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ చైర్మన్గా టిఎంబి బుచ్చిరాజు, చైర్మన్గా పిఎస్ కుమారు, ప్రధాన కార్యదర్శిగా సి బాలాజీ, కోశాధికారిగా బి ప్రభురెడ్డి, ముఖ్య సలహాదారులుగా జిఎస్ఎల్వి రాఘవన్ ఎన్నికయ్యారన్నమాట. వీరితో పాటు మరో ముగ్గురు కో చైర్మన్లు, పది మంది సలహాదారులు, ఏడుగురు వైస్ చైర్మన్లు, ఇరవై ఐదు మంది జోనల్ సెక్రటరీలను ఎన్నుకున్నట్లుగా అసోసియేషన్ గౌరవ చైర్మన్ బుచ్చిరాజు అయితే ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏపీలో నూతన కార్యవర్గం అయితే రావడం అయితే జరిగిందనమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.